ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవైవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి మూడవ ఇంట్లో శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల తగినంత నిధులు లేకపోవడం వల్ల ఈ వారం ఇంట్లో కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అటువంటి ప్రతి పరిస్థితుల్లో మీ కుటుంబ సభ్యులతో ఆలోచనాత్మకంగా కమ్యూనికేట్ చేయండి మరియు అవసరమైతే సంపద సంచితం గురించి వారి నుండి సరైన సలహా తీసుకోండి. మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో మీరు మీరు మీ జీవిత భాగస్వామి నుండి సహాయం తీసుకోవచ్చు. మీరు కెరీర్లో మార్పు గురించి ఆలోచించవచ్చు. మీ పని శైలి మరియు అనర్గళమైన ప్రవర్తన ప్రశంసించబడతాయి. మీరు ఉద్యోగంలో మీ లక్ష్యాల్ని సులభంగా సాధిస్తారు. వారం ప్రారంభంలో మీ ఆత్మవిశ్వాసం మరియు ఆత్మవిశ్వాసంపై సానుకూల ప్రభావం చూపే ఏదో ఒకటి జరుగుతుంది. ప్రయాణాన్ని పూర్తిగా ఆస్వాదిస్తారు. అధికారులు మీపై పూర్తి జాగ్రత్తలు తీసుకుంటారు. మీ ప్రత్యర్థులతో మీ పాత విభేదాల్ని పరిష్కరించుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఆది సోమ బుధవారాలు శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వారం మీ రోగనిరోధక శక్తి బలహీనపడవచ్చు. అందుకే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీరు కొన్ని మంచి అవకాశాల్ని కోల్పోవచ్చు. మీ అసభ్య ప్రవర్తన కారణంగా ప్రజలు మీపై కోపం తెచ్చుకోవచ్చు. ఒత్తిడి కారణంగా మీకు తలనొప్పి మరియు మైగ్రేన్ వంటి సమస్యలు కూడా ఉండవచ్చు. మీ దినచర్యని సమతుల్యంగా ఉంచుకోండి. మీరు మీరు పట్టించుకొని వారితో సమయం గడపవలసి వస్తుంది. హోటల్ యజమానులు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ఇష్టదైవాన్ని ప్రార్థించండి మరియు శనివారం వికలాంగులకి పెరుగన్నం దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదహారవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.